ఈనాటి విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన విలేకరుల మిత్రులందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, మీకందరూ కూడా తెలుసు, దేవరకొండ నియోజకవర్గంలో జనాభా పరంగా దాదాపు ఎస్సీలు 1 లక్షకు పైగా ఉన్నారు. ఓటర్లుగా దాదాపు 50,000 పైచిలుకు ఓటర్లు ఉన్నారు. అయినా కూడా 2025లో మొన్న ప్రకటించినటువంటి స్థానిక ఎలక్షన్లకు సంబంధించి దేవరకొండ నియోజకవర్గంలో రెండవ శాతం ఉన్నటువంటి ఎస్సీ పాపులేషన్ సంబంధించి కనీసం ఎనిమిది మండలాలు ఉంటే ఒక్క మండలం కూడా ఎంపీపీలు కానీ జెడ్పీటీసీ కానీ అధికారులు కేటాయించలేదు. దానికి తోడు చాలా గ్రామాలలో కనీసం వార్డు మెంబర్లు కూడా కొన్ని గ్రామాల్లో ఎస్సీలకు కేటాయించిన దుస్థితి ఈరోజు మన నియోజకవర్గం కొనసాగుతుంది. దాంతోపాటు ఏదైతే నాలుగు మండలాలు, దేవరకొండ నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఎస్సీలకు ఒక్క ఎంపీటీ స్థానాన్ని కేటాయించకపోవడం చాలా దారుణం. ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక పాపులేషన్లో రెండవ భాగమైనటువంటి ఎస్సీలు ఈరోజు కనీసం ఒక ప్రజాప్రతినిధిగా ఒక మండల స్థాయిలో, ఒక మండల పరిషత్తులో మాట్లాడడానికి అవకాశం లేకుండా, అదేవిధంగా జిల్లా పరిషత్తులో మాట్లాడడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఈ కుట్రలు బట్టబయలు కావాల్సిన అవసరం ఉన్నది. ఈ కుట్రలు మేము తీవ్రంగా పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. వెంటనే అధికారులు దీన్ని పునఃసమీక్ష చేసి ఈ రిజర్వేషన్లను ఖచ్చితంగా పునఃసమీక్ష చేసి మా ఎస్సీలకు కేటాయించాల్సినటువంటి భాగం 15%లో భాగంగా ఏదో మళ్ళీ ఎస్సీలకు కేటాయించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. దానిలో భాగంగానే నిన్న ఈ లోకల్ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ, అదేవిధంగా కలెక్టర్ గారిని కానీ అని, అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ ఐఏఎస్ గారిని కానీ మేము కలవడం జరిగింది. వాళ్ళకు ఇక్కడ జరిగినటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్లో భాగంగా ఆర్టికల్ 243D 73 అమెండ్మెంట్లో భాగంగా మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఇంతవరకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. దాని వెంటనే పునఃసమీక్ష చేసి మాకు రావాల్సినటువంటి హక్కులను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నేను అడగడం జరిగింది. దానిలో భాగంగానే భవిష్యత్ కార్యాచరణ దృష్ట్యా ఎస్సీ సామాజిక వర్గం నాయకులందరం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, పార్టీతో సంబంధం లేకుండా మా సమాజానికి, మా ఎస్సీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు మేము మీడియా ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా గతంతో పోల్చుకుంటే గతంలో 2019 ఎలక్షన్లో భాగంగా ఎస్సీలకు దేవరకొండ నియోజకవర్గంలో 77 ఎంపీటీ స్థానాలు ఉంటే 10 స్థానాలు కేటాయించడం జరిగింది. అదే 2025కి వచ్చే వరకు కేవలం 7 స్థానాలు మాత్రమే కేటాయించడం జరిగింది. అప్పుడు 2019లో కేవలం రెండు మండలాలు మాత్రమే ఎంపీటీ స్థానాలు కేటాయించలేదు. అది ఇప్పుడు 4 మండలాల్లో ఎస్సీ ఎంపీటీసీ స్థానాలు కేటాయించకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు గతంలో 7 మండలాలు ఉండే, ఇప్పుడు 8 మండలాలు అయినాయి. ఆ గతంలో జనాభా 1,00,000 పైకి ఉండే, ఇప్పుడు జనాభా పెరిగింది. అంటే రోజు రోజుకు దేవరకొండ కాన్స్టిట్యున్సీలలో 2019 ఓటర్ల ప్రకారం కాన్స్టిట్యున్సీ ఓటర్లు 2,15,000 ఉండే. ఇప్పుడు దేవరకొండ కాన్స్టిట్యున్సీలో ఓటర్లు 2,65,000 ఓటర్లు పైచిలుకు ఉన్నారు. అంటే దాదాపు ఇప్పటికీ 50,000 ఓటర్లు 2019కి 2025కు ఓటర్ల పెరిగిన శాతం ఉంది. ఆ పెరిగిన శాతంలో ఎస్సీ ఓటర్లు కూడా పెరిగిరు. కాబట్టి మాకు రావాల్సినటువంటి వాటా, మాకు దక్కాల్సినటువంటి వాటా ఇక్కడటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి మాకు రావాల్సినటువంటి వాటాలో భాగంగా మాకు ఎస్సీలకు కేటాయించినటువంటి భాగాన్ని ఈరోజు కేటాయించకుండా, మాకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ భాగాన్ని కేటాయించకుండా మాకు పూర్తిస్థాయిలో దేవరకొండ కాన్స్టిట్యున్సీలో అన్యాయం చేసిరు. అక్రమంగా మా రిజర్వేషన్లు వేరే దగ్గర నుంచి మళ్ళించిరా, మరి ఎక్కడ కొల్లగొట్టిరా మాకు తెలుస్తలేదు. మేము అడిగినా కూడా మాకు సమాధానం కరెక్ట్ రావడం లేదు. కాబట్టి ఈ మీడియా ముఖంగా మీకు అందరూ కూడా విన్నవిస్తూ ఉన్నాం, మాకు జరిగిన అన్యాయాన్ని మేము డేటాతో ప్రకారం మేము నిన్న కలెక్టర్ గారు కానివ్వండి, అధికారులకు అందరూ కూడా మేము డేటా విత్ 2019కి 2025కు తేడా మొత్తం కూడా మేము పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. కాబట్టి మేము మళ్ళొకసారి మీకందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం, విన్నవిస్తా ఉన్నాం. కనీసం ఇంకోటి ఏంటంటే ఈ మైనంపల్లి లాంటి ఊర్లల్లో కనీసం ఒక్క వార్డు మెంబర్ కూడా కేటాయించలేదు. 8 వార్డులు ఉంటే 8 వార్డులు ఒక్క వార్డు కేటాయించలేదు. కాబట్టి దీని వెనక చాలా పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. ఎస్సీ జనాభా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు, ఎస్సీ నాయకులు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. గతంలో కూడా రెండు